ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, రాజకీయం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోతాము. రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని తలుచుకుని నన్ను తాకు తల్లి, నీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం చెబుతాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ రోజైతే మన బాబాగారు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఎలాంటి సందేశం అందించాలి అని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో ఆ వ్యక్తిని మనసులో తలుచుకుని నేను చెప్పేది వినమ్మా. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు ప్రాణంగా ప్రేమించేటటువంటి ఆ వ్యక్తి గురించి నీ మనసులో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో వాటికి కూడా సమాధానం చెబుతానమ్మా. నీ జీవితం ఎలా ఉండబోతుంది ఈ సందేశం ద్వారా తెలియచేయాలి అని అనుకుంటున్నాను. నీకు ముక్కు మీద కోపం ఉంటుంది తల్లి. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసు. నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు. వారందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా మీరు ప్రతిరోజు కూడా ఇలాగే చెబుతున్నారు కదా, కానీ నా జీవితంలో ఏదీ కూడా నెరవేరటం లేదు అని నువ్వు చింతించవద్దు తల్లి. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధకి కరెక్ట్గానే సమాధానం చెబుతున్నాను. అంటే నువ్వు నన్ను అర్థం చేసుకోవాలమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాటకి కూడా నేను జవాబు ఇస్తున్నాను. నేను ఎప్పుడూ నీకు తోడుగా నీడగా ఉన్నాను. నువ్వు నన్ను అర్థం చేసుకోవాలమ్మా. నువ్వు అనుకున్న కోరిక నెరవేరటం లేదు అని బాధపడవద్దు. నీతో నేను ఉన్నాను కదమ్మా. నీకు ఏదైనా కష్టంగా అనిపించినా అది కష్టమే కాదమ్మా. ఎందుకంటే నేను నీ ముందు ఉన్నాను కదమ్మా. నేను చెప్పినట్లుగా చెయ్యి. నీకు జీవితమంతా కూడా మంచే జరుగుతుంది. నీకు కోపం చాలా ఎక్కువ కదమ్మా. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో నీ మనసులో ప్రేమ ఉన్నా సరే నీకు తెలియకుండానే వారిని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావు తల్లి. ఇలా బాధ పెట్టడం వలన వారి నుంచి దూరమయ్యే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఆ వ్యక్తి కూడా ఇలాగే అనుకుంటున్నారు, ఎందుకు ఈమెకి ఇంత కోపం, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతుంది, ఎందుకు నన్ను అర్థం చేసుకోవటం లేదు అని. రేపు మా ఇద్దరికీ వివాహం జరిగిన తరువాత మా మధ్య గొడవలు వస్తాయేమోనని ఆ వ్యక్తి చాలా బాధపడుతున్నారమ్మా. కాబట్టి తల్లి, నువ్వు కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీ మధ్య ఉన్న బంధం ఇంకా బలపడుతుంది తల్లి. మీ ఇద్దరి మధ్య బంధం ఉంది. నువ్వు ఏది చెప్పినా సరే అది వాళ్ళకి నచ్చటం లేదు. ఎందుకంటే నువ్వు ప్రతిదీ కూడా ముక్కుసూటిగా చెబుతావు. వాళ్ళు చేసేది తప్పు కాబట్టి నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే వాళ్ళకి నచ్చదు తల్లి. అందుకే తల్లి, నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతోటి, ఓర్పుతోటి ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. నీకు నా అనుగ్రహం ఉంటుందమ్మా. మీ ఇద్దరి పెళ్ళి పెద్దల అనుగ్రహంతోనే జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు భయపడవద్దు. నీ సాయి తండ్రి పైన భారం వేసి నువ్వు నిశ్చింతంగా ఉండమ్మా. అంతా కూడా నేను చూసుకుంటాను తల్లి. మరి మీ వివాహానికి నన్ను పిలుస్తావు కదమ్మా. నువ్వు పిలిచినా పిలవకపోయినా మీ పెళ్లి పెద్దని నేనే కదమ్మా. ఎవరికైనా సరే రాసిపెట్టి ఉంటే ఎవరూ కూడా విడదీలేరు తల్లి. మీ ఇద్దరిది ఎన్నో ఎన్నో జన్మల బంధం కాబట్టి మీ ఇద్దరిని ఎవరూ విడదీలేరు అని గుర్తుంచుకో తల్లి. ఇకనైనా సరే నీ మనసులో ఉన్న ఆందోళనని, భయాన్ని పక్కన పెట్టేసి నీకు ఇష్టమైన వ్యక్తితో ఆనందంగా సంతోషంగా జీవించమ్మా. నీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు మంచివారో, ఎవరు చెడ్డవారో, ఎవరు మోసం చేసేవారో, ఎవరు ఆదరించేవారో ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి. అప్పుడు ఎవరు ఎలాంటి వారు అనేది నీకే తెలుస్తుందమ్మా. ఇంకెప్పుడూ కూడా ఎవరి చేతిలోనూ మోసపోయే పరిస్థితి తెచ్చుకోవద్దు. నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఇక నుంచి నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉండబోతున్నావమ్మా. ఇక నా ఆశీర్వాద బలం, గురుబలం అందిస్తున్నాను కాబట్టి ఇక నుంచి నీకు ఎటువంటి చీకు చింత లేకుండా ఉండు తల్లి. నా గురుబలం కూడా నీకు పుష్కలంగా ఉందమ్మా. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి ఎంతో ఆనందంగా ఉంటావు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని నీ సొంతం చేసే బాధ్యత నాది తల్లి. వ్యక్తి నిజంగా నిజాయితీగా నిన్ను ప్రేమిస్తే ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నా సరే మీ ఇద్దరినీ కలిపే బాధ్యత నాది తల్లి. ఆ వ్యక్తిలో ఏదైనా లోపం ఉన్నా సరే, ఆ వ్యక్తితో నీ జీవితం బాగోకపోయినా సరే నేను మీ ఇద్దరినీ కలపలేనమ్మా. అలా కలపలేను అని నీ ముందే చెప్పలేను. నువ్వు ఎంత బాధపడినా సరే ఈ సత్యాన్ని నువ్వు గమనించుకో తల్లి. ఏదైనా సరే నీకు నువ్వుగా ఆలోచించుకుని నువ్వు కోరుకున్నవాడు సరైన వాడా కాదా అని నీ మనసుకు తెలుస్తుంది కదమ్మా. ఇకపై నువ్వు నువ్వు కోరుకున్న వారితో సంతోషంగా ఉంటావమ్మా. నా ఆశీర్వాదం మీ ఇద్దరికీ కూడా ఉంటుంది. మీ వివాహానికి ఇరువైపులు పెద్దలు కూడా ఒప్పుకుంటారు తల్లి. ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. మీకు అంతా మంచే జరుగుతుంది.
మీ బంధంతో కలిసి నా షిరిడీ వస్తావు తల్లి. ఇకపై నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా మారబోతుంది అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అందించారండి. మరి ఈ సందేశం నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.